హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సింపుల్గా చాలా టేస్ట్గా టమోటా ఎండు రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూద్దామా? ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాము. ఎండు రొయ్యల్ని తలా తోకలు తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. నేను ఎండు రొయ్యలు ఊరి దగ్గర నుంచి తీసుకొచ్చాను, అక్కడే క్లీన్ చేసుకొని తీసుకొచ్చానండి. నేను ఎండు రొయ్యలు వేసుకొని నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల ఎండు రొయ్యల్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. నాలుగైదు నిమిషాల తర్వాత అవి తీసి పక్కన పెట్టుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేయాలి. కట్ చేసిన ఆనియన్స్ వేయాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ని మగ్గనిద్దాము. ఆలోపు మనం ఎండు రొయ్యలు క్లీన్ చేసుకుందామండి. వాటర్ పోసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ పిసుకుతూ వాటిని శుభ్రంగా కడుక్కుందామండి. ఇసుకంతా బయటికి పోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో వేయించుకోవాలి ఒక నిమిషము. కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుందాము. కొద్దిగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టుకొని టమాటా ముక్కలను థర్టీ పర్సెంట్ వరకు ఉడికించుకుందాము. పక్కన పెట్టిన ఎండు రొయ్యలు వేసుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎండు రొయ్యలు టమాటా కర్రీ దగ్గరకు పడే వరకు ఉడికించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనిద్దామండి టమాటా కర్రీని. మన టమాటా కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. గుప్పెడు కొత్తిమీర వేసుకుందామండి. ఎండు రొయ్యలు టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా అన్నం కూడా రెడీ అయింది. ఇంకా లేట్ ఎందుకు, అన్నం తినేద్దామండి. నాకైతే ఎండు రొయ్యల కర్రీ చాలా ఇష్టము. మా పిల్లలు నాకు నిజంగా ఆపోజిట్ అండి. వాళ్ళైతే అసలు దగ్గర కూడా రానీరు. వాళ్ళకి పొద్దున బీట్రూట్ తాలింపు చేశాను, నేనైతే ఇలా చేసుకున్నానండి. వేడివేడి అన్నము, టమాటా ఎండు రొయ్యల కర్రీ సూపర్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి ఎలా వచ్చిందో.
బీరకాయ, దోసకాయల్లో కూడా వేయొచ్చండి. టమాటా ఎండు రొయ్యలు అయితే సూపర్ ఉంది. ఓకే, బాయ్ అండి.